BCN న్యూస్ ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ను మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ సిఐ శ్రీలత BCN ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ను మంగళవారం ఆవిష్కరణ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా పనిచేస్తున్న BCN ఛానల్ యాజమాన్యానికి, ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యంగా మహిళలు ఏ విధమైన సమస్యలకు భయపడకుండా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అంతేకాని ఆత్మహత్యలకు పాల్పడవద్దని తెలిపారు.
B C N calendar open twenty twenty six. B C N ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీకు ఏ సమస్య ఉన్నా ఇబ్బంది పడకుండా మీరు పోలీస్ స్టేషన్కి రండి. మీ సమస్య ఏదైనా కూడా మేము పరిష్కరించడానికి మా పోలీస్ వంతు సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. ఆడపిల్లలకు మున్ మీరు భయపడద్దు. మీకు ఏదన్నా ప్రాబ్లం వస్తే ధైర్యంగా పోలీస్ స్టేషన్కి రండి. మీ ఒకవేళ మీరు పోలీస్ స్టేషన్కి రాని సందర్భంలో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మా పోలీస్ నెంబర్కి ఫోన్ చేయండి. మేమే మీ ఇంటికి వచ్చి మీ సమస్య ఏంటిదని తెలుసుకొని ఆ సమస్య తీర్చగలిగిందైతే అక్కడ తీర్ తీర్చేసి వస్తాం. తీర్చలేనిది మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే, అది జటిలం అనుకుంటే అది కేసు కడతాం. ఒకవేళ మీ మీ మీకు ఏదైనా ఇబ్బంది ఉండి మిమ్మల్ని వీడియోస్ ద్వారా కానీ ఫోన్లో మెసేజ్ మెసేజెస్ ఉన్నాయి, ఫోన్లో ఫొటోస్ ఉన్నాయి అని మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు ఆత్మహత్యకు పాల్పడొద్దు. అవన్నీ డిలీట్ చేపిస్తాం. మీరు ఆనందంగా ఉండేట్టుగా మా వంతు మేము ప్రోత్సహిస్తాం. మీరు ధైర్యంగా పోలీస్ స్టేషన్కి రండి, లేదు ధైర్యంగా మీరు ఫోన్ చేయండి. సమస్యను మనసులో పెట్టుకుంటే తీర్చలేరు, సమస్య చెప్పుకుంటే తీర్చగలుగుతాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.